నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, నారీసేన ఫౌండర్ శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
అక్క, ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య ఫాల్గుణ అమావాస్య వచ్చేస్తోంది. ఎనిమిదవ తారీఖు అమావాస్య సోమవారం వస్తోంది కాబట్టి సోమావతి అమావాస్యగా ముగింపు పలుకుతోంది శోభకృత్నామ సంవత్సరం.
అవును.
మరి ఈ సోమావతి అమావాస్యను ఎలా వినియోగించుకోవచ్చు అక్క, ఒక్కసారి మీ ద్వారా?
ఈ సోమావతి అమావాస్య ముఖ్యంగా పితృతర్పణాలకి, పితృదోషాలకి, అలాగే ఏదైనా హవన్ ఆహ్, అంటే హోమాలు చేసుకోవటానికి కూడా విశేషమైన రోజు.
హవనం.
హవనాలు చేసుకోవడానికి కూడా విశేషమైన రోజు.
యా,
ఎందుకంటే సంవత్సరంలో లాస్ట్ కాబట్టి మళ్ళీ పెద్దలందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఉగాది ముందు కూడా.
ఉగాది ముందు. అవును,
మన రాయలసీమ ఇటు కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే ఉగాదప్పుడు పెద్దలకి కూడా ఈ బియ్యాలు, బట్టలు పెట్టుకొని ఇలా చేస్తూ ఉంటారు.
బట్టలు పెట్టుకుని. రైట్.
కొంతమంది మనకి ఆంధ్ర వైపు వచ్చేసి సంక్రాంతికి, తెలంగాణ వచ్చేసి <coughs> దసరాకి చేస్తూ ఉంటారు.
సంక్రాంతి. అవునా, ఓకే.
దసరాకి.
మహళా అమాప మహళా అమావాస్య అయితే ఇప్పుడు భాద్రపద మాసంలో అయితే
మహాలయ అమావాస్య అదే పత్తర అమావాస్య అంటారు. మహాలయ అమావాస్య అంటారు. అలాంటప్పుడు చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు.
ఈ ఉగాదికి ముందు కూడా కొన్ని పరిస కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ పెద్దల్ని గుర్తు చేసుకుంటూ ఇవన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది.
బ్యూటిఫుల్.
అయితే మనం కూడా ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ సోమావతి అమావాస్యని చక్కగా వినియోగించుకోవచ్చు. పెద్దల పేరుతో ఏమైనా వంటలు వండి దానాలు చేస్తే చాలా మంచిది. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి దానం చేస్తే, ముఖ్యంగా తెల్లని వస్తువులు పెరుగన్నం లాంటివి, దద్దోజనం లాంటివి, లేదా మజ్జిగ దానం చేస్తే కూడా చాలా విశేషమైన ఫలితం స్వామివారు మనకిస్తారు. పెద్దల పేరు తలుచుకొని ఎవరైతే మీ పెద్దలు ఉంటారో, పూర్వీకులు ఉంటారో వాళ్ళ పేరు మీద మిమ్మల్ని తలుచుకొని మేము దానం చేస్తున్నాము అని ఇంట్లోనే తయారు చేసుకొని <coughs> బయటకు వెళ్ళి రోడ్డు మీద ఉండే వాళ్ళందరికీ కూడా, వాళ్ళకి ఇప్పుడు ఎండాకాలము పెరుగన్నం పెడితే చాలా మంచిది, వాళ్ళు కూడా సంతృప్తి చెందుతారు. అలాగే మజ్జిగ దానం చేసినా కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా పద్మిని ఆ రోజు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. సోమవతి అమావాస్య సోమవారం కలిసి వచ్చింది.
అవును అవును.
ఈశ్వరాలయంకి ప్రదోషకాలం వేళలో వెళ్ళి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. అలాగే ఆ రోజు ఈశ్వరాలయంలో కర్పూరం దానం చేస్తే చాలా మంచిది.
ఓ
ఎందుకు అంటే కర్పూరం తెల్లటి వస్తువు, ఆ కర్పూరాన్ని దానం చేయండి. అలాగే ఏదైతే కర్పూరం స్వామివారి దగ్గర వెలిగిస్తారో మీ అంధకారాన్ని దూరం చేసి స్వామి వెలుగునివ్వాలని కోరుకుంటూ ఆ కర్పూరాన్ని తీసుకెళ్ళి అక్కడ దానం చేయండి శివాలయంలో. ఆ కర్పూరం అవకాశం ఉండే వాళ్ళు కర్పూరం, లేని వాళ్ళు ముఖ్యంగా బియ్యం కానీ పంతులు గారికి అక్కడ బియ్యం స్వయం పాకం లాంటి బియ్యం కానీ దానం ఇచ్చినా కూడా చాలా మంచిది.
సరే.
లేదా పెరుగు అనేది విశేషంగా ఆ రోజు దానం ఇస్తే చాలా మంచిది.
రైట్ అక్క. అయితే కర్పూరం విషయంలో కొంచెము అంటే అవి కొంచెం డూప్లికేట్స్ రావటము, ఎందుకంటే కర్పూరం డెఫినెట్ గా చాలా చాలా కాస్ట్లీ, అదేమి చిన్నగా అంటే ఈజీగా దొరికే విషయం కాదు, ఆ వస్తువు కాదు.
అవును. అవును.
సో చాలా కాస్ట్లీ, రకరకాల మెటీరియల్స్ తో చేయటము అది మంచిది కాదు, ఇట్లా రకరకాలుగా వింటున్నాం కదా. సో ముద్ద కర్పూరం జనరల్ గా వాడండి అని చెప్తారు, లేకపోతే పచ్చ కర్పూరం అది కూడా ఇవ్వచ్చా?
అవును. పచ్చకర్పూరం గూడా ఇవ్వచ్చు. ఇప్పుడు దత్తుడికి వాడేది ప్రతి పూజలో మనం వాడేది పచ్చకర్పూరమే పద్మిని. వేరే కర్పూరం అసలు నేను వాడను. ఎందుకంటే స్వామివారికి చాలా ఇష్టం పచ్చకర్పూరం.
పచ్చ కర్పూరమా?
అయితే ఈ పచ్చకర్పూరం అనేది చాలా <clears throat> చక్కటిది. కొంచెం ఖర్చుతో కూడుకున్నది గానీ పచ్చకర్పూరమే మంచిది.
యా
లేదా ముద్ద కర్పూరం. ఎందుకు అంటే ఆ కర్పూరం వెలిగించేటప్పుడు మీరిస్తున్నారు గాబట్టి మీకేవైతే ఉంటాయో కర్మలవి కూడా గుళ్ళో ఇవ్వటం వల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి ముందు వెలిగించి హారతిస్తారు కాబట్టి. అందుకే సోమావతి అమావాస్య రోజు ఈ కర్పూరం ఇవ్వటం అనేది చాలా మంచి ఫలితాల్ని మీకిస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అద్భుతం. అయితే దత్తుడిని విశేషంగా చెప్తూ ఉంటారు ఎలా కొలుచుకోవాలి అని. అమావాస్య రోజు కూడా ఖచ్చితంగా విశేషంగా స్వామిని అర్చించడం అనేది కూడా చూస్తూ ఉంటాం.
అవును.
ఇక ఈ గానుగాపురం కానీ ఇట్లా దత్తక్షేత్రాలు అయితే కిటకిటలాడుతూ ఉంటాయి అమావాస్య అప్పుడు, ఎందుకంటే ఈ నెగటివ్ ఎనర్జీస్ తో వీటితో బాధపడే వాళ్ళందరూ కూడా అక్కడ నిద్ర చేయడానికి వెళ్ళటానికి దాన్ని.
అవును. చాలా.
అయితే అమావాస్యకి వెళ్ళాలంటే ఒకంత భయంగా ఉంది అనే వాళ్ళు కూడా లేకపోలేరక్క. భయంగా ఉంది, అక్కడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, నిజంగా ఆ స్వామి మమ్మల్ని రక్షిస్తాడా, ఇట్లా రకరకాల సందేహాలు, వీటి గురించి ఒకసారి చెప్పండి.
అసలు పౌర్ణమి కంటే గూడా అమావాస్యకెళ్తేనే మీ జీవితంలో స్వామి అంధకారాన్ని తొలగించి వెలుగునిస్తారు. గురువు అంటేనే మీ అంధకారాన్ని తొలగించి కరెక్ట్ మార్గంలో మిమ్మల్ని నడిపించేది ఎవరంటే గురువు.
కరెక్ట్
అమావాస్య రోజే వెళ్ళాలని చెప్తాను. మాకు ఇంకా ఈ జీవితంలో మేమేం చేయలేకపోతున్నాం. నరకం చూస్తున్నాం. ఈ బాధ భరించలేకపోతున్నాం. ఈ దారిద్ర్యం ఎలా తొలుగుతది? ఈ బాధలెలా తొలుగుతాయి? ఈ కర్మలేంట్రా దేవుడా! అనుకునే వాళ్ళందరూ నేను ఖచ్చితంగా చెప్పేది మూడు అమావాస్యలైనా ఖచ్చితంగా దత్తక్షేత్రాలకు వెళ్ళండి మీరు. అక్కడ నిద్ర చేయండి. అక్కడ ప్రతి ఒక్క పూజా కార్యక్రమంలో పాల్గొనండి. ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడ కూర్చోండి. ఇంకా వీలైతే అక్కడ పారాయణం చదవండి. ఇంకా దాన ధర్మాలు చేయండి. అంటే నేను చెప్తాను కదా! ఇప్పుడు మజ్జిగ దానం చేయండి. ఇప్పుడు ఎండాకాలం ఏమి ఇవ్వలేకపోతే మజ్జిగైనా మీరు పెరుక్కొని చక్కగా మజ్జిగ తయారు చేసి మజ్జిగైనా దానం చేయండి. అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే ఒక మంత్రం ప్రతి ఒక్కరు ఇంకా మేము దత్తక్షేత్రాలకు వెళ్ళలేమన్న వాళ్ళు ఇంట్లో కూర్చొని చక్కగా దీపం వెలిగించుకొని ఈ స్తోత్రం ఏదైతే నేను చెప్తున్నానో ఓం సర్వకామ ఫలానిక ప్రదాత్రే నమః. ఓం సర్వకామ ఫలానిక అంటే నా కామాలన్నీ ఫలమయ్యేలాగా ఓం సర్వకామ ఫలానిక ప్రదాత్రే నమః.
ఫలించు.
ఇది అనఘాస్వామి మంత్రం. ఇది నేను ఇచ్చేది దత్తాత్రేయుడు స్వయంగా దత్తాత్రేయుడు అనఘాస్వామి మంత్రము. ఓం సర్వకామ ఫలానిక ప్రదాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. దాంతోపాటు ఓం నమః శివాయ అనేది కూడా చదువుకోండి.
రైట్ రైట్ తప్పకుండా. అయితే ఇందాక అడిగినట్టక్క గానగాపురం అది వెళ్ళాలి అని అంటే అమావాస్యకు ప్రత్యేకించి ఒకంత భయంగా ఉంది అన్న వాళ్ళు కూడా ఉన్నారు, వారికి మీ ఆన్సర్?
భయం ఎందుకు? మనకి గురువే రక్షణ. సర్వ ఆపదల నుంచి గురువే రక్షణ.
మన గురు చరిత్రలో గాని, శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో గాని భ్రూ భూత, ప్రేత, పిశాచాల్ని వదిలించేది ఎవరు అంటే గురుదేవులు.
అవును, ఆయన ఉన్నారు కదా అక్కడ.
ఆయన ఉన్నారు కదా! ఆయనే తొలగిస్తున్నారు. మీలో ఉండే నెగెటివ్ ఎనర్జీస్ దూరం అవ్వాలి అనంటే ఆ రోజులే ఎళ్ళాలి. పౌర్ణమి ఎంత ఇంపార్టెంటో అమావాస్య అంతే ఇంపార్టెంట్. త్వరలో మనం మన వాళ్ళందరినీ ఈ మొగిలిచెర్ల తీసుకెళ్ళాలి. ఎందుకు అనంటే అక్కడ నెగెటివ్ ఎనర్జీస్‌ని తీసేస్తారు పద్మిని.
అవునా?
ముఖ్యంగా అమావాస్య రోజు చూస్తే ఈ భయం భయం అంటున్నారు కదా! ఎవరికైతే ఈ మానసిక రుగ్మతలున్నాయో, అలాగే ఈ అంటే మనోవ్యాధులు, హిస్టీరియా, స్ట్రెస్సు, ఆహ్, ఈ దెయ్యాలు పట్టడం అంటారు.
యా.
నెగెటివ్ ఎనర్జీస్ అంటారు. లేదా కొంతమందిని చూస్తాం అసలు వాళ్ళు ఎందుకు అలా డల్‌గా ఉంటున్నారో అర్థం కాదు మనకి. <smacks lips> అంటే వాళ్ళకసలు ఏమైనా <clears throat> చాలా పవర్‌ఫుల్ దత్తాత్రేయ క్షేత్రం.
మొగలిచెర్ల చాలా పవర్ఫుల్ అక్క.
ఎందుకు అంటే మొదటి జన్మలో శంకర్ భట్ కూడా మొగిలిచర్ల దత్తాత్రేయ స్వామి ఆలయంలో పూజారి.
ఓ
ఆయన గూడా. తర్వాత జన్మగానే తర్వాత జన్మలోనే ఆయన శంకర్ భట్ అయి శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర రాస్తారు.
రాశారు.
అంతటి పవర్‌ఫుల్ క్షేత్రం అది. మనం అతి త్వరలో అక్కడికి గూడా ఒక ట్రిప్ వెయ్యాలి మొగిలిచర్ల.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
ఈ ఎండలు కొంచెం తగ్గిన తర్వాత. అక్కడ గూడా చాలా విశేషం, చాలా పవర్‌ఫుల్. ఈ దత్తక్షేత్రాలన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం ఉంది.
ఉంటుంది.
కురువపురం అంటే ఒక నాగలోకము. గాణగాపురం అనంటే ఔదంబర వృక్షంలోనే నేనున్నాను సంగమం, నదీ సంగమం. అలా కృష్ణా నది ఇక్కడ కురువపురంలో. పిఠాపురంలో స్వయంగా స్వామివారే జన్మించారు. మావురుగడలో స్వామివారు స్వయంగా ప్రతిరోజు రాత్రి నిద్రిస్తారు. అలా ఒక్కొక్క క్షేత్రం ఒక్కొక్కటి. ఎత్తిపోతల, ఎత్తిపోతల గురించి చెప్పాలనంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరి కామ్యాలు కూడా పూర్తవుతున్నాయి.
బాబా ఒక్కొక్క క్షేత్రం ఒక్కొక్క మహిమ,
అలా దత్తక్షేత్రం ఒక్కొక్క మహిమ. ఇప్పుడు ఈ నెగెటివ్ ఎనర్జీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొల్హాపూర్ దగ్గర దత్త భిక్ష మందిరం అని ఉంటుంది. ఆ దత్త భిక్ష మందిరానికి మేము వెళ్ళాం. మొన్న టూర్ వేసాం కదా!
మొన్న వెళ్ళినప్పుడు.
వెళ్ళినప్పుడు ఎప్పుడు దీని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం, కుదరలేదు. కరెక్ట్‌గా మధ్యాహ్నం పన్నెండింటికి ఒక రకమైన వాయిద్యం వాయిస్తారు. దత్తాత్రేయ స్వామి వస్తారండి స్వయంగా భిక్షకి. ఆ వాయిద్యంలోనే స్వామి వచ్చి వెళ్ళిపోతారు.
బాబా
అసలు నిమిషాల్లో స్వామి వచ్చి వెళ్తారు. మనందరం కూడా ఆ ట్రాన్స్ అన్నమాట. తర్వాత స్వామివారు లింగ రూపంలో ఉంటారు. చాలా బావుంటారక్కడ. పన్నెండింటికి భిక్షకొచ్చి స్వామి వెళ్ళిపోయిన తర్వాత విశేషమైన హారతి జరుగుతది. జరిగిన తర్వాత పద్మిని అందరి మీద కూడా అక్కడ దత్తాత్రేయ స్వామి దగ్గర పెట్టిన నీళ్లు జల్లుతారు అందరి మీద. ఇలా మగ్గులతో తీసివేస్తూ ఉంటారు.
ఓ
అసలు అందరూ వచ్చిన ప్రతి ఒక్క భక్తుల మీద కూడా మనకు అప్పటి వరకు ఏదైనా ఒక డల్‌గా అనిపించినా, లేదా మనకి అంటే ఒంట్లో శక్తి లేకపోయినట్టు అనిపించినా కూడా ఒక్కసారి ద దత్త భిక్ష మందిరంకి వెళ్ళి చూడాలి. మధ్యాహ్నం పన్నెండు అంటే కరెక్ట్‌గా లెవెన్ ఫార్టీ ఫైవ్, లెవెన్ థర్టీకి అక్కడ ఉండాలి. ఆ మధ్యాహ్నం హారతి చూసుకోవాలి. ఈ నీళ్లు కొట్టడం అనేది మనకి చాలా అంటే ఆ దత్తాత్రేయ స్వామి వారి ఒక ప్రాసెస్, ఒక ప్రక్రియలాగా అనిపిస్తుంది. మనలో అన్నీ వదిలిపోయాయి అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి మీద చల్లుతారు భక్తులు అందరి మీద కూడా స్ప్రింకిల్ చేస్తారు.
బ్యూటిఫుల్
ఇంకొంతమంది అడిగే వాళ్ళ మీద ఇలా జగ్గుతో కూడా గ్లాసులతో కూడా వేస్తారు.
బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్, అద్భుతం.
మాకందరికీ కూడా వేశారు. చాలా చాలా బాగా అనిపించింది. ఇలాంటి క్షేత్రాలకు వెళ్ళండి.
ఖచ్చితంగా వెళ్ళాలి అమావాస్య నాడు, మరీ ముఖ్యంగా వెళ్ళి ఖచ్చితంగా నెగటివ్ ఎనర్జీ అదేదో భూత ప్రేత పిశాచాల నుంచనే కాదు కదా, మనకున్నటువంటి యాంగ్జైటీ కూడా డెఫినెట్ గా మనల్ని కుంగదీస్తుంది.
యాంగ్జైటీ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, నీకుండే బాధలు కూడా నిన్ను చాలా మంచిది. లేదా ఒక నెలకి ఎంతో కొంత.
రైట్, తప్పకుండా. <laughs> చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.